న్యాయ వ్యవస్థలో అడుగడుగునా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతోందని S C S T advocate association convener Lingaiah అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నత న్యాయ వ్యవస్థలో సామాజిక న్యాయము ప్రస్తుత పరిస్థితుల అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. భారత న్యాయ వ్యవస్థలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాలపై సమిష్టిగా పోరాడదామని పిలుపునిచ్చారు. న్యాయ వ్యవస్థలో తొంభై ఏడు శాతం అగ్రకులాలదే పైచేయిగా ఉందని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఏ స్థాయిలో అన్యాయం జరుగుతుందో అర్థమవుతుందని అన్నారు. రాష్ట్ర హైకోర్టులో కూడా ఇదే కొనసాగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు.
Constitution has given us four pillars of democracy: policy maker, policy executive, judiciary, and the media. Unfortunately, unfortunately, probably Ambedkar would have not envisaged that this kind of a dismantling of the social justice will happen in this country. ఇవాళ నాలుగు పిల్లర్స్ లో వాళ్ళదే ఆధిపత్యం అండి. పాలసీ మేకర్ ఇవాళ చట్టసభకి వెళ్ళి చూడండి అసెంబ్లీలో ఇవాళ ఒకటే ఒక కులం ఎందుకు ఆరు యాభై శాతంకి ఎక్కువ ఒక కులం ఎందుకు ఉంటుందండి? ఎందుకండి యాభై శాతం ఉన్న బీసీలు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ లో ఎందుకున్నారండి? నాకు అర్థం కాదు. ఎగ్జిక్యూటివ్ చూడండి, ఇవాళ ఏ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అన్నా కానీ పోలీస్ స్టేషన్ లో ఏ ఐఏఎస్ ఆఫీసర్ కి పొజిషన్స్ లో ఉన్నటువంటి వాళ్ళు అంత అగ్రవర్ణాలే. మనం ఏమైనా బానిసలుగా బతకడం కోసమే పుట్టినామా మనం ఈ దేశంలో?
ఈ రౌండ్ టేబుల్ ద్వారా మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే, ఎస్సీ ఎస్టీలకు సముచితమైన ప్రాతినిధ్యం జనాభా ప్రకారం, జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు ప్రాతినిధ్యం కల్పించాలని. అదేవిధంగా ఈ రిజర్వేషన్ అనేది చట్టబద్ధంగా లేదు కాబట్టే అన్యాయం జరుగుతుంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని సవరించి పార్లమెంటు ద్వారా రిజర్వేషన్కు అనుకూలంగా రిజర్వేషన్లను హక్కుగా పొందేటట్టుగా చట్టాలను రూపొందించి బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేస్తుంది.
ఈ దేశంలో ఈ దేశంలో కొద్ది మంది తప్ప అందరికందరూ ఏదో ఒక దగ్గర రిజర్వేషన్లో ఉన్నారు. ఆ విషయం మనం మర్చిపోవద్దు. తీసుకోవడానికో మంచిగా మురిసి మురిసి తీసుకుంటారు, చెప్పుకోవాలని మాత్రం సిగ్గుపడతా ఉంటారు. నేను ఒక ఆయనతో ఆర్గ్యుమెంట్ పెట్టినా, నువ్వు ఇంత పెద్ద మాట్లాడుతున్నావు, అక్కడ పోతే ఏం చేయాలి సర్టిఫికేట్ అంటే అంటారు. ఇచ్చిపుచ్చుకునే సంబంధంలో ఇక్కడ ఒకడు నేను ఏం చెప్పాను మంచిగా ఉండదు, ఇంకా శ్రీనివాసం చెప్పని చెప్పలేను కాబట్టి.